కాలంత స్ట్రాంగ్ ఉండదు.
అంటే ఇది వాడిన కొద్దీ పలస పడిపోతూ ఉంటుంది, వాడిన కొద్దీ పలస అవుతూ ఉంటుంది.
నీకు
ఆడ పలస తెంచు తెంచు, తెగట్లేదా?
తెలుసలేదు.
ఆ? ఆ, తెంచు. కష్టమే తెగిందా? ఇక మెరకాయలు తెంచదా?
దూరం ఎందుకులే, మనం ముందే చెప్తే ఆ పిల్లలు ఆ ప్రమాదాన్ని మీరు ఎట్లనే ఉన్నాయి, నువ్వు కూడా కట్టలేము.
తేలే కానీ ఒక అన్న వాళ్ళు ఇచ్చారు.
ఏ అన్న వాళ్ళు
మరి అట్లా చెప్పుదాం. ఈ చైనా మాంజా ఇంత మంచి కనపడి ఎందుకు వాడుతురు అనవసరం? ఏ నువ్వు ప్రామిస్ ఎందుకు చేస్తావు కానీ
మంచి పని
భయపడ భయపడ కానీ
భయపడకు భయపడకు, నువ్వేమనాలి కానీ
ఏం లేదు, మేమేమను ఇవి అనద్దు నాన్న, ఎందుకనంటే
సరే ఇది వాడొద్దు కదా, తీసే మొత్తం తీసి పడే
తీసుకోండి,
ఇప్పుడు తెగింది అనుకో,
తీసా తీసే
పడే తీసే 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 పోనీ అట్లా అని తెలియదు కానీ ఓ ఇవన్నీ ఇవన్నీ చేయమా, ఇవన్నీ పట్టుకొచ్చినాయి అర్థమవుతుంది.
ఇప్పుడు తెగింది అనుకో, ఇప్పుడు మీ డాడీ మీ చెల్లెడు ఎవరైనా తోడుకొని వస్తారు కదా, మీ డాడీకి బైక్ ఉన్నదా? మీ డాడీ బైక్ ఉందా? మీ డాడీ చెల్లెని ఎత్తుకుంటా అంటే మీ డాడీ వస్తున్నాడు అనుకో, అదే గలీలో మీ డాడీ మీ డాడీ తిరుగుతుంటే ఏమైంది?
అయ్యో నన్ను పట్టుకో అన్న, నన్ను నన్ను తీయకే అన్న.
రెడ్డే అది.
తీసేయండి ఇక. తీసు
అరే నీకు ఏమొచ్చు, నీకు ఏమొచ్చు, ఏమొచ్చు నీకు? వాడద్దు, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు, మీకు ఎవరెవరు ఉన్నారో చైనా మాంజా మనం వాడద్దు, ఇట్లా అందరి మెడలు తెగుతున్నాయి, చనిపోతుర్రు, దీనివల్ల ప్రమాదం ఉంటుంది కాబట్టి వాడద్దని చెప్పండి, ఓకేనా?
తీసి కాల పెట్టేసాయి.
నీకు ఇప్పుడు అది అవసరం లేదుగా,
ఇది అవసరం.
మళ్ళీ అది పట్టుకోమతి కేసు అవుతుంది.
కాపాడుకుందాం చైనా మాంజా నుండి ప్రజలను, కాపాడుకుందాం చైనా మాంజా నుండి ప్రజలను, కాపాడుకుందాం చైనా మాంజా నుండి ప్రజలను.
కాపాడుదాం, కాపాడదాం, కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. వ్యతిరేకిద్దాం చైనా మాంజాలను, వ్యతిరేకిద్దాం చైనా మాంజాలను, అరికట్టాలి చైనా మాంజాల వాడకాన్ని, అరికట్టాలి చైనా మాంజాల వాడకాన్ని.
వ్యతిరేకిద్దాం, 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 వ్యతిరేకిద్దాం. అరికట్టాలి, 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 అరికట్టాలి.
చైనా మాంజా వల్ల ప్రతి సంవత్సరం చాలామంది ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు ఏదో పావురాలు దానిలకి మాత్రమే ఇబ్బంది అవుతుంది అనే దశ దాటి ఇప్పుడు ప్రజలకు కూడా, సాధారణ ప్రజలు ఎప్పుడు ఏ క్షణంలో ఎలా వైరు తగిలి, ఎప్పుడు ఏ క్షణంలో వైరు తగిలి ఏమవుతుందో తెలియని పరిస్థితి. అవి తీ రోజు రోజుకు ఆ ప్రమాదాలు పెరిగి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా దాపురిస్తుంది. దీనిపైన PYL ఆర్గనైజేషన్గా స్పందించి గత సంవత్సరం కూడా మేము చైనా మాంజాని బ్యాన్ చేయాలని చెప్పి డిమాండ్ చేసినాము. అందులో భాగంగా ప్రభుత్వం కూడా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలని గత సంవత్సరం కూడా మేము డిమాండ్ చేసినాము. ఎందుకంటే పేరుకు బ్యాన్ చేసినట్టే ఉంది కానీ గత సంవత్సరం చూస్తే ప్రతి షాప్లో చైనా మాంజా దొరికిన పరిస్థితి, కనిపించిన పరిస్థితి దొరుకుతుంది కాబట్టి ప్రజలు కూడా వాడాలనుకుంటారు. ఎందుకంటే వినోదంలో భాగంగా వాళ్ళు చూస్తారు. ప్రమాదాలు జరుగుతున్నాయి, దాని తీవ్రత ఏందో ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి ఉండదు కాబట్టి ప్రభుత్వమే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేసినాము. అయితే ఈ సంవత్సరం ప్రభుత్వం కూడా స్పందించినట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే బహిరంగంగా అమ్మే పరిస్థితి అయితే పోయింది. దాదాపు మేము ఇన్ని షాపులు తిరుగుకుంటూ వస్తున్నాం రామ్నగర్ ఏరియాలో, ఎక్కడ కూడా బహిరంగంగా మాంజా, చైనా మాంజా దొరుకుతున్నట్టయితే లేదు. అదేవిధంగా పోలీసులు కూడా స్పందించిన తీరు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం పోలీసులకు కూడా. ఎందుకంటే షాపు షాప్ తిరిగి హెచ్చరిక చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది షాపులలో అడుగుతుంటే. కాబట్టి కూడా బహిరంగంగా అమ్మే ధైర్యం చేస్తలేరు ఎవరు కూడా. అదేవిధంగా ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. మనలాంటి వాళ్ళు సాధారణ ప్రజలే రోజువారీ పనులలో తిరుగుతుంటారు బండ్ల పైన. ఎక్కడనో దారం ఉంటుంది, అది కంటికి కూడా కనిపించదు. మెడ కోసి రక్తం వచ్చి తెగే వరకు కూడా అదేందో మనకు అర్థం కాదు. అటువంటి చాలా సున్నితమైన ప్రమాదాన్ని కలుగజేసే మాంజాని ప్రజలు కూడా వాడకూడదని చెప్పి మేము ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మీరు వాడకుండా ఉంటే షాపుల వాళ్ళు కూడా అమ్మకుండా అవుతారు. కాబట్టి ప్రజలు, యువకులు అందరూ దీన్ని అర్థం చేసుకొని చైనా మాంజాకు దూరంగా, ప్రమాదాలకు దూరంగా పండగని సంతోషంగా జరుపుకోండి. వేరే వాళ్ళ ఇంట్లో విషాదానికి మనం కారణం కాకుండా ఉండాలని చెప్పి పీవైఎల్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ PYL ఆధ్వర్యంలో రామ్నగర్లో ఉన్నటువంటి కొన్ని షాపులను, హైదరాబాద్లో ఉన్నటువంటి ఇతర కొన్ని షాపులను ప్రోగ్రెసివ్ యూత్ లీగ్గా చైనా మాంజా ఎక్కడైతే అమ్ముతున్నారో, ఎక్కడైతే కొనుగోలు చేస్తున్నారో ఆ కొనుగోలు అమ్ము అమ్ముడు చేస్తున్నటువంటి దుకాణాలను పరిశీలించడం జరిగింది. మరి ప్రభుత్వాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా అంటే బయట అమ్ము అమ్మడం లేదు కానీ నేరుగానే, కానీ లోపల మాత్రం కొంతమంది అమ్ముతున్నారని కొన్ని విషయాలు తెలిసిన అనంతరం ఈ రామ్నగర్ ఏరియాలో కూడా మేము పరీక్షించడం జరిగింది. మరి మేము ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాము, ఇక్కడ ఏ ఏరియాలో అయితే ఎక్కడైతే చైనా మాంజాలు విస్తృతంగా పుట్టుకొస్తున్నాయో ఆ ఏరియాలో ప్రత్యేకంగా ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని ఈరోజు మా ప్రోగ్రెసివ్ యూత్ లీగ్గా మేము ఈ రామ్నగర్ ఏరియా నుండి మేము చైనా మాంజాలు ఎక్కడైతే అమ్ముతున్నారో ఆ షాపులని పర్యవేక్షించడం జరిగింది. కానీ ఒకటే చైనా మాంజా అమ్ముతున్నటువంటి షాపులు కానీ ఇతరుల వ్యాపారులు కానీ ఆలోచించాలి, రేపు ఇదే చైనా మాంజా మన ఇంట్లో ఎవరికొకరికి మళ్ళీ చుట్టుకొని అదే ప్రమాదంలో మన ఇంట్లో వాళ్ళు కూడా గురి కాకుండా మీరు ఆలోచన చేయాలని మా యువత యువకులుగా ఈరోజు మేము ఈ చైనా మాంజా పైన దృష్టి పెట్టాము. కాబట్టి కొనుగోలు చేసే వాళ్ళు కూడా రేపు అదే ఏదో ఒక ఏదో ఒక రూపంగా మళ్ళీ మీ ఇంట్లో కూడా ఇతరులకు ఆ చైనా మాంజా మెడకు చుట్టుకొని మళ్ళీ ప్రమాదానికి గురి అయి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ చైనా మాంజాని వాడద్దని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సర్జనర్ సార్ కానీ మీరు కానీ చాలా పోలీసు వీళ్ళంతా కూడా మంచి శ్రద్ధ పెట్టి హైదరాబాద్ నగరంలో చైనా మాంజ పైన ప్రత్యేకంగా అలా చేస్తూ ఉన్నారు. మరి దీనికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇంకింత ప్రోత్సాహంగా ఈ చైనా మాంజాని నిలిపివేయడం కోసం, బ్యాన్ చేయడం కోసం మీరు ప్రచారం చేసి అక్కడ అమ్ముతున్నటువంటి ఎవరైతే ఉన్నారో అమ్మినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కానీ లేదా పోలీసు వ్యవస్థను కానీ పోలీసు వారిని కూడా మేము కోరుతా ఉన్నాం.
చిన్న పిల్లలకు పోయి చెప్పేసి వచ్చాం. మా ఎస్ఐ సార్ కూడా ఉన్నారు కానీ మేము కవర్ చేసినాం.
లేదు సార్, మీరు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి
అదే మేము
లేదండి లేదండి రెండు వందల మంది రెండు వందల మంది మీద కేసు అయింది.
ఆ,
అన్ని ఇంకా ఎక్స్ట్రా కూడా
మీరు యాక్షన్ తీసుకుంటే కంపల్సరీ ఉంటుంది సార్. పోయినసారి లేదు అసలు కాబట్టి ఓపెన్ గానే మీరు బ్యాన్ పేరుకే కానీ ఓపెన్ గా మీరు పోయినసారి, ఈసారి
ఇప్పుడు లేదండి అది.
ఇప్పుడు లేదు, అంత లేదు.
లేదు.
ఏ లేదు, ఇప్పుడే ఒక దగ్గర ఒక దగ్గర రెండు కోట్లు.
ఆ,
ఆ, మీరు చూడండి, చూసి చూడండి, ఒక దగ్గర ఫార్టీ త్రీ క్రోర్స్, రెండు రెండు పెద్ద పెద్ద పెట్టినారు.
అట్లా పెద్దదానికన్నా దెబ్బ పడితే కింద వాళ్ళు పెద్ద విషయమే కాదు మనకు ఇబ్బంది ఉండదు.
ఆ.